ఉమ్.
దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో. దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో. కరిశర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిశర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవ దేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభాంకర నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. పంకజనయన పన్నగశయన శంకర వినుత నమో నమో. పంకజనయన పన్నగశయన శంకర వినుత నమో నమో. దేవ దేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభాంకర నమో నమో. నమో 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 నమో.